కిరాణా షాప్ పెట్టగానే సరిపోదు. మనం మంచి ప్లేస్‌లో సామాన్లు కొంటేనే మనకు మంచి ప్రాఫిట్స్ అయితే వస్తాయి. అసలే జూడియో, డీమార్ట్ లాంటి సూపర్ మార్కెట్స్ ఉన్నాయి. సో, సిటీలో అయితే చాలామంది అయితే అక్కడికే వెళ్ళిపోతారు. సో, మనకి ఇంకా లాస్ అవ్వద్దు అంటే మంచి ప్లేస్‌లో మంచి ప్రైస్‌కి అయితే మనం సామాన్లు కొనాలి. అయితే నేను కొన్ని చోట్లయితే కొన్నాను. బట్ నాకంత వర్త్ అనిపించలేదు. మనకొచ్చే ప్రాఫిట్ కూడా చాలా తక్కువ. అయితే అందరూ డీమార్ట్‌తో కంపేర్ చేసి అక్కడ అంత కదా! ఇక్కడ ఇంత కదా! అని చెప్పేసైతే మనతో ఆర్గ్యుమెంట్ కూడా కొంతమంది చేస్తారు. అదంతా వదిలేస్తే మనం మంచి ప్లేస్‌లో కొనాలి. అయితే నేను దాని గురించి వెతుకుతూ ఉంటే నాకైతే కొంతమంది చెప్పారు, మెట్రో హోల్‌సేల్‌లో తక్కువగా ఉంటుంది అని చెప్పేసి. అయితే నేను సరే అని చెప్పేసి membership అయితే తీసుకున్నాను. సో, అది ఎవరు పడితే వాళ్ళు పోనీకి వీల్లేదు. వ్యాపారం చేసే వాళ్ళకి మాత్రమే membership అనేది ఇస్తారు ఆ లైసెన్స్‌తో. అయితే నేను ఆ లైసెన్స్ తీసుకొని అయితే వెళ్ళాను. బట్ ప్రైజెస్ అనేవి టూ మచ్ ఉన్నాయి. టూ మచ్ అంటే నేను రెగ్యులర్‌గా తీసుకునే ప్రైజెసే ఉన్నాయి తప్ప ఇంకా బెటర్ ప్రైజెస్ అయితే లేవు. సో, నా వరకు అయితే అది నాకు అంత సెట్ అవ్వట్లేదు అనిపించింది. So, light.